మేషరాశి. అమ్మా, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారికి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాలలో అంటే ఆర్థిక విషయాలు కావచ్చు, కుటుంబ సంబంధమైన విషయాలు కావచ్చు, అవన్నీ కూడా చాలా చకచకా ముందుకు వెళ్ళిపోయే అవకాశాలు, ఆశించిన పనులలో విజయాలు, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కావచ్చు, కుటుంబపరమైన విషయాలు, జీవిత భాగస్వామితో మీ అనుకూలతలు అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కూడా వారికి అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలలో వారికి మంచి అవకాశాలు లభ్యమవడం అనేది, మీ సపోర్ట్తో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి కార్యక్రమాలు చేసుకోవడం అనేది, వాహన సంబంధమైన విషయాల మీద నూతన వాహన మార్పిడి కోసం చేసే ప్రయత్నాలు కూడా అధికంగా ఉంటాయి. నూతన గృహ విషయాలు కానీ, కొత్త వాహనాలు కానీ, కొత్త గృహాలు కానీ తీసుకునే విషయంలో కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా తల్లి కుటుంబ సభ్యులతో సంప్రదించి కొన్ని చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి రాబోయే కాలంలో ఎలా ముందుకు వెడితే ఆర్థిక విషయాల్లో అనుకూలతలు ఉంటాయన్న విషయాల్లో స్థిరాస్తులకి సంబంధించిన విషయాలు పెద్దల సంప్రదింపులతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
వృషభ రాశి. అమ్మా, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ప్రతి విషయంలోనూ చాలా సంతోషంగా, ఉల్లాసంగా కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అలాగే మిత్రులతో కానీ తోబుట్టువులతో కానీ కలిసి కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి ఎక్కువ ఆలోచనలు చేస్తారు. దాంతోపాటుగా కమ్యూనికేషన్ అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే జర్నలిజం రంగంలో ఉండే వాళ్ళకి, రైటింగ్ స్కిల్స్ సంబంధించిన వాళ్ళకి కూడా చాలా వరకు అనుకూలమైన సమయంగా మనం భావించవచ్చు. అలాగే రైటింగ్ స్కిల్స్ చాలా చక్కగా వృద్ధి చెందుతాయి. అంతేకాకుండా గృహంలో నూతన మార్పులు, కొత్త స్నేహితులు మీకు రావడం అనేది, స్నేహితుల సహకారంతో ఆశించిన పనులలో చక్కగా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి నిర్ణయాలు తీసుకుంటారు.
మిథున రాశి. అమ్మా, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆర్థిక విషయాల్లో కానీ, కొత్త నిర్ణయాలు కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. సంతాన సంబంధమైన విషయాలు కానీ, పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కానీ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, క్రియేటివిటీ పెరగడం, గృహ వాతావరణాన్ని అందంగా అలంకరించుకోవడం, నూతన వాహనాదుల కొనుగోలు కొరకు ఆలోచనలు చేయడం, కొత్త విధానాల్లో మీ యొక్క విద్యా విధానాన్ని రూపు రూపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. చక్కగా మాట్లాడుతూ, ఆకర్షణీయంగా మాట్లాడుతూ అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఖర్చులు కూడా అదే విధానంలో అధికంగా కూడా ఉంటాయి.